అందరి ముందు కావ్యరాజ్ దాచిపెట్టిన నిజాన్ని బయటపెట్టి నందగోపాల్ని వెతకమని చెప్పిన ఇందిరాదేవి. ఇంతకు ఏం జరిగింది? అసలు అందరి ముందు కావ్యరాజ్ దాచిపెట్టిన నిజాన్ని ఇందిరాదేవి బయట పెట్టడమేంటి? అంటే వాళ్ళు ఆ విషయాన్ని దాచిపెట్టాలి అనుకున్నారు కదా, మరి ఇందిరాదేవి ఎందుకు ఆ విషయాన్ని బయటపెట్టి నందగోపాల్ని వెతకమని చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రుద్రానికి అనామిక అందించిన లూప్ హోల్తో, అనామిక చెప్పిన మాటతో, వీడియోతో రుద్రాని అయితే ఇంట్లో రచ్చ చేయాలని అనుకుంటుంది. నేను మీకు ఒక వీడియో పంపించాను అని చెప్పాను, కానీ వీడియోని చూసేసరికి ఒక్కొక్కటిగా ఉన్న కొన్ని కొన్ని ప్రాపర్టీస్ అమ్ముతూ కనిపిస్తారు రాజ్ కావ్య. వీళ్ళేదో పెద్ద ప్లానే చేస్తున్నారు. వీళ్ళ ప్లాన్ని నేను అందరి ముందు బయట పెడితేనే వీళ్ళు ఏం చేసినా కానీ తప్పు పట్టని మా అమ్మ, మా వదిన, మా అన్నయ్య వీళ్ళని కూడా తప్పు పడతారు. అప్పుడు కావ్యరాజులు మాత్రమే ఒకరి ఒకటిగా ఉంటారు, మిగిలిన వాళ్ళంతా కూడా నా మాటే వింటారు అని రుద్రాని కాస్త అనుకుని ఇంకా రాజ్ కావ్య ఆఫీస్ నుంచి ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా ఎదురు చూసేసరికి వాళ్ళు ఆఫీస్ నుంచి రానే వచ్చారు వస్తారు. వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరు ఎంత గొప్ప నాటకమాడి మొత్తం ఆస్తి మొత్తం ఒక్కొక్కటిగా అమ్ముకుని మీరు జల్సాలు చేయడానికి పోగేసుకుంటున్నారో బాగా అర్థమైంది అని చెప్పనేసరికి, ఏంటి రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, పలానా చోట మనకి స్థలం ఒకటి ఉండేది కదా, ఆ స్థలాన్ని ఏం చేశారు, ఇప్పుడు ఆ స్థలం ఎక్కడుంది అనగానే, ఆ స్థలం గురించి మీకెందుకు, మీకు చెప్పవలసిన అవసరం ఏముంది అని చెప్పనగానే, ఎందుకు అంటే ఆ స్థలం అమ్మేశారు కాబట్టి, అమ్మేసి ఆ డబ్బులు మీరు దాచుకుని జల్సాలు చేయడం కోసం మమ్మల్ని అందరినీ పస్తులుంచి మీరు మాత్రమే ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్యరాజు షాక్ అవుతారు. మేము ఆ స్థలాన్ని అమ్మేసామనగానే ఇంకా నా దగ్గర అబద్ధం చెప్పాలని చూస్తున్నారా, అయినా మీ దగ్గ మీ దగ్గరికి నేను వచ్చాను అంటే పక్కా ప్రూఫ్స్తోనే వస్తాను అన్న విషయం మీకు తెలుసు కదా, ఇదిగోండి మీరు స్థలాన్ని అమ్మేటప్పుడు మీరు డాక్యుమెంట్స్ ఇవ్వడం, ఆ డబ్బులు తీసుకోవడం, ఇదిగో వీడియో అంటూ వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అయిపోతారు. చెప్పానా నీకు ముందే చెప్పేద్దామని, ఇలా ఒక్కొక్కటిగా మన మీదకు దండయాత్ర చేస్తూనే ఉంటారు. మనం నిజాన్ని చెప్పేయడమే మంచిది, లేదంటే ప్రతిసారి కూడా మనం ఏదో దోషుల్లా ఉంటాము అని చెప్పి రాజ్ అనేసరికి వద్దండి అని చెప్పి మాట్లాడుతుండగా, ఏంటి ఇదే కాక ఇంకా ఉన్నాయా, నాకు ఇదొక్కటే తెలిసింది, అయితే ఇంకా ఉన్నాయన్నమాట, నేను ఏంటో పిచ్చిదానిలా ఇదొక్కదాన్ని పట్టుకుని వేలాడుతున్నాను.
ఇంకా చాలు రుద్రాణి గారు, అయినా మీకివన్నీ ఎందుకు, మీకెందుకు చెప్పాలి అనగానే, బాగుందమ్మా, ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉన్నంత మాత్రాన నువ్వు ఏం చేసినా నోరు మూసుకుని చూస్తూ ఊరుకోవాలా అంటే నువ్వు అమ్మేసుకుంటున్నా మమ్మల్ని నడి రోడ్డు మీద నిలబెట్టినా మాకు ఒక్క రూపాయి ఇవ్వకుండా క్రెడిట్ కార్డులు కారులు అన్నీ కూడా స్టాప్ చేయించి డబ్బులు మొత్తం మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా దాచుకుని చూస్తూ ఉంటుంటే మేము చూస్తూ ఊరుకోవాలా అంటే మీరు మాత్రమే ఈ ఆస్తిని అనుభవించాలి అనుకుంటున్నారు, ఎందుకంటే మా నాన్న ఆస్తి మొత్తం మీ పేరు మీద రాసేశారు కాబట్టి అంతే కదా అని చెప్పనగానే, అదంతా మీకు అనవసరం రుద్రాణి గారు, మీ పని మీరు చూసుకోండి, అయినా మీకేం సంబంధం, మీరు ఇంటికి సంబంధించిన వాళ్ళు కాదు కదా అని చెప్పనేసరికి, తను ఇంటికి సంబంధించింది కాదు సరే, నేను ఇంటి చిన్న కోడల్ని కదా, నేను అడిగిన సమాధానం చెప్పవా కావ్య అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అడిగేసరికి, ఏం చెప్పాలి పిన్ని, రుద్రాణి అత్త ఏదో నోటుకొచ్చినట్టల్లా వాగుతూ ఉంటే సమాధానం చెప్పుకుంటూ పోవాలా ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఏ రుద్రాణి నోటుకొచ్చినట్టల్లా ఏం వాగుతుంది, వీడియో కూడా చూపించింది కదా, అంతే అదంతా అబద్ధం అంటావా, లేదా నువ్వు నువ్వు నీ భార్య ఏం చేసినా నోరు మూసుకుని ఊరుకోవాలంటావా అని చెప్పనేసరికి, ఇంకా చాలు ధాన్యలక్ష్మి అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే అంటుంది. అమ్మమ్మ గారు అని చెప్పాను కానీ ఇంకా చాలు కావ్య, నువ్వు రాజు పడుతున్న మాటలు చాలు, ఈ ఇంటి పరువు ఈ ఇంటి పరువు కాపాడటం కోసం నువ్వు రాజు పడుతున్న కష్టాలు చాలు, మీరిద్దరూ ఆ పడుతున్న బాధలు అనుభవిస్తున్న క్షోభ చాలు, వీళ్ళు మిమ్మల్ని మాట్లాడడం ఏంటి, మీరు ఈ ఇంటి కోసం ఈ ఇంటి పెద్ద కోసం ఏం చేస్తున్నారన్న విషయం వీళ్ళందరికీ తెలియాలి అంటూ ఇందిరాదేవి మాట్లాడేసరికి, ఏంటత్తయ్య మీకేం తెలుసని, మీకు తెలుసా కావ్య మీతో చెప్పిందనగానే, నీకే చెప్పంది నాకెలా చెప్తుందనుకున్నావా అపర్ణ, వాళ్ళు చెప్పరు అని నాకు అర్థమైంది, అందుకే వాళ్ళిద్దరితో మాట్లాడి బెదిరిద్దామని నేనే వెళ్ళేసరికి వాళ్ళిద్దరే మాట్లాడుకోవడం విని ఒక్కసారిగా షాక్ అయ్యాను. అలా షాక్ అయిన దాన్ని అప్పుడే వాళ్ళని నిలదీద్దామనుకున్నాను, వాళ్ళు నిజాన్ని బయట పెట్టకూడదు అనుకున్నారు, అలాంటి తప్పుడు నేనెందుకు బయట పెట్టాలి అని సైలెంట్గా ఊరుకున్నాను. కానీ ఈ రుద్రాణి ధాన్యలక్ష్మి నన్ను సైలెంట్గా ఉండనిచ్చేటట్టు లేరు కదా. ఏమన్నావు రుద్రాణి, కావ్యరాజులిద్దరూ ఆ డబ్బులు దాచుకుని జల్సా చేయడం కోసం ఆ డబ్బులు దాచుకున్నారు అని అంటున్నావు కదా, వాళ్ళకేం అవసరం రుద్రాణి, వాళ్ళు దాచుకోవాల్సిన అవసరం ఏముంది, అయినా ప్రాపర్టీస్ అమ్మి మరీ దాచుకోవాల్సిన పనే ఉంది, వాళ్ళ కంపెనీ అకౌంట్లోనే చాలా డబ్బు ఉంటుంది కదా, మరి అలాంటిది ఒక ప్రాపర్టీని అమ్మవలసిన అవసరం ఏముంది, ఏదో పెద్ద కష్టమే వచ్చుండొచ్చు అని అనుకోవచ్చు కదా. ఎంతసేపు ఎదుట వాళ్ళ ముందు వేలు ఎత్తి చూపించడం తప్ప వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఎంత బాధను అనుభవిస్తున్నారు, ఎంత స్ట్రగుల్ని అనుభవిస్తున్నారు అనేది నువ్వు ఆలోచించవా? అయినా నీకు అలాంటి బాధ అలాంటి జాలి ఏదైనా ఉంటేనే కదా ఎంతసేపు ఎదుట వ్యక్తుల్ని బాధ పెట్టడం, నీ మాటలతో సూదుల్లా పొడవడం తప్ప నీకు వేరే పనే ఉండదు అంటూ ఇంకా ఇందిరాదేవి అనగాని అసలు ఏం జరిగింది అత్తయ్య, దేని గురించి మాట్లాడుతున్నారు? కావ్యరాజులిద్దరూ కూడా ప్రాపర్టీ నమ్మవలసిన అవసరం ఏముంది? రాజ్ కావ్య ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు, దేని గురించి అత్తయ్య? వాళ్ళు ఎలాగా చెప్పరు, మీరైనా చెప్పండి అత్తయ్య అని చెప్పాను గానీ అదంతా మీ మావయ్య గారి కోసమే చేస్తున్నారు అపర్ణ అని చెప్పనేసరికి, మామయ్య గారి కోసమా, మామయ్య గారి కోసం చేయడం ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ మీ మామయ్య గారు తన ఫ్రెండ్కి వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టారు. వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఒక చిట్ ఫండ్ కంపెనీ పెట్టి బోర్డు తిప్పేశాడు. ఆ వంద కోట్లకి షూరిటీ సంతకం మీ మామయ్య గారు పెట్టడం వల్ల వాళ్ళు కాస్త ఆఫీస్కి వచ్చి వంద కోట్లు కట్టమని కూర్చోవడంతో ఇప్పటికిప్పుడు వంద కోట్లు కడితే మా ఆస్తులన్నీ కూడా తరిగిపోతాయని, మాకు కొన్ని నెలలు సమయం ఇవ్వండి, ఈఎంఐ పద్ధతిలో డబ్బులు కడతామని కావ్యరాజులిద్దరూ బ్రతిమాలడంతో వాళ్ళు ఆ పనికి ఆ అవకాశం ఇచ్చారు. అందుకే మన ఆఫీసుల అకౌంట్లో డబ్బులు లేవు. అదే సమయంలో హాస్పిటల్ బిల్లు కట్టాల్సి వస్తే కావ్య తన నగలు తాకట్టు పెట్టి మరీ వాళ్ళ తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు కట్టింది. అలాంటిది కావ్యని నువ్వు కూడా తప్పుగా అర్థం చేసుకున్నావు అపర్ణ అని చెప్పనేసరికి నాకు ఈ విషయాలేమీ తెలియదు కదా అత్తయ్య, నేను కావ్యతో అంత కర్కశంగా మాట్లాడింది కూడా కావ్యరాజులు ఏదో దాచిపెడుతున్నారు, ఈ రకంగా అయినా సరే కావ్య కానీ రాజు కానీ నిజాన్ని బయట పెడతారు అనుకున్నానే తప్ప ఇంకా వాళ్ళు నిజాన్ని దాచిపెట్టాలనుకుంటున్నారన్న విషయం నాకు తెలియదత్తయ్య. నేను కావ్య ఏం చేసినా కానీ ఆలోచించే చేస్తుందన్న ధైర్యం నాకుందత్తయ్య. కావ్యరాజులు ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అని చెప్పనేసరికి వావ్ సూపర్, ఇప్పటికిప్పుడు భలే కథ అల్లేసావమ్మా అని చెప్పాను. కానీ నోరు మూసే రుద్రాని, కథ అల్లవలసిన అవసరం నీ నాకేంటి? మీ నాన్న సంతకం పెట్టారన్న విషయం నాకు చెప్పారు. అప్పట్లో వాడు నా మంచి స్నేహితుడు, వాడికి నేను హెల్ప్ చేస్తున్నాను చిట్టి అంటూ నా నాకు చెప్పే షూరిటీ సంతకం పెట్టారు. కానీ ఇన్నాళ్లలో ఎప్పుడూ ఆ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు బోర్డు తిప్పేసి ఇప్పుడు మీ త ఇప్పుడు ఆయన బావ కోమాలో ఉన్న స్థితిలో ఇదంతా చేశాడు అంటే ఏదో జరిగింది.
అని అర్థం చేసుకోవాలి. ఒరే రాజ్, ఆ నందగోపాల్ ఎక్కడున్నాడన్న విషయం తెలుసుకోరా. ఆ నందగోపాల్ వెనక ఎవరున్నారన్న విషయం కూడా తెలుసుకోవాలి. ఇదంతా వాడు కావాలని చేసింది కాదు. ఎందుకంటే ఆ నందగోపాలు గురించి నాకు బాగా తెలుసు. నాతో చాలా ఎక్కువగా చనువుగానే మాట్లాడేవాడు. అలాంటిది వాడు ఇలాంటి ఫ్రాడ్ పని చేస్తాడని అస్సలు అనుకోను. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఎంత నిజాయితీగా ఉన్నారో వాడు కూడా అలానే ఉండేవాడు. వీడి మనసుని ఎవడో పొల్యూట్ చేసి కావాలని ఇదంతా చేశారు. వాడిని పట్టుకుంటే వాడు వెనక ఉండి ఇదంతా చేయించిన వాళ్ళు ఎవరన్న విషయం బయటకు వస్తుంది. ఒరే సుభాష్, ఆ నందగోపాల్ నీకు తెలుసు కదా, వాడిని ఎక్కడున్నా పట్టుకోరా. వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. వాడిని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి వాడి వెనక ఉండి ఇదంతా చేయించింది ఎవరన్న విషయం మనం తెలుసుకుని తీరాలి. ఎట్టి పరిస్థితుల్లో కానీ మీ నాన్న ఇచ్చిన మాటని, మీ నాన్న మీద పెంచిన నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోకూడదమ్మా, పోకూడదు సుభాష్ అనగానే ఎలా పోనిస్తానమ్మా, ఆస్తంతా సరే అమ్మైనా సరే నాన్నగారు ఇచ్చిన మాట పోనివ్వను, కావాలంటే మళ్ళీ సంపాదించుకుంటాం. ఏ అపర్ణ అనగానే అవునండి, మామయ్య గారు ఇచ్చిన మాటను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోవడానికి వీల్లేదు. ముందు మామయ్య గారు ఇచ్చిన మాట నిలబెట్టండి. ఆ నందగోపాల్ అన్నవాడు ఎక్కడున్నాడో కూడా తెలుసుకోండి. వాడిని మాత్రం ఊరికే వదిలిపెట్టకూడదు. వాడు వెనక ఎవరుండిదంతా చేయిస్తున్నారన్న విషయం తెలుసుకుని వాళ్ళతో మట్టి కరిపించాలి అని చెప్పి అపర్ణ అనేసరికి అమ్మమ్మ గారు అంటూ కావ్య ఇందిరాదేవిని పట్టుకుంటుంది. ఎందుకే పిచ్చిదాన్న, ఎన్ని రోజులు ఈ బాధ అంతా మీ మనసులోనే దాచుకుని ఉంటారా? మాకు చెప్తే మాకు తోచిన సలహా మేము ఇచ్చేవాళ్ళం కదా, మీతో పాటు మేము బాధను పంచుకునే వాళ్ళం కదా. ఇన్ని రోజులు ఎంతమందితో మాటలు పడ్డారు. ఈ రుద్రాని ఈ ధాన్యలక్ష్మి నోటుకొచ్చినట్టల్లా మాటలంటూ ఉన్నారు. ఎలా అన్నా ఏమన్నా తాతయ్య గారి పరువుని కాపాడాలనే ఉద్దేశంతోనే అమ్మమ్మగారు మేమిదంతా చేసింది, వేరే ఉద్దేశంతో కాదు అనగానే వేరే ఉద్దేశంతో చేశారు అని ఎవరన్నారే నిన్ను? అలా అన్న వాళ్ళని నాలిక చీరేస్తాను. నువ్వేంటో రాజేంటో మాకు తెలీదా? స్వార్థంగా పనిచేసే వాళ్ళు వాళ్ళు, ఆ తల్లి కొడుకులు. ఎక్కడ రూపాయి దొరికితే అక్కడ నొక్కేసి మొహాలు వాళ్ళవి. అలాంటిది వాళ్ళకి మీకు పోలిక. మీరేంటో మీ మనస్తత్వం ఏంటో మీ గుణగణాలేంటో నాకు బాగా తెలుసు. సుభాష్ వీళ్ళకి సహాయం చేసి ఆ నందగోపాల్ని పట్టుకో అని చెప్పనేసరికి సరేనమ్మా అంటూ సుభాష్ అయితే అంటాడు. మరి ఇంతకీ నందగోపాల్ ఎక్కడున్నాడన్న విషయం ఎలా తెలుసుకుంటారు? నందగోపాల్ వెనక ఉన్న అనామికే ఉందన్న విషయం తెలిస్తే అనామిక పరిస్థితి ఏంటో చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.